కంకర మేస్త్రి.
ఇక్కడ డబ్బులు వేస్ట్ చేస్తున్నారు కానీ
ఈడు ఎంత చేసినాడో ఒక 10 కోట్లు అయి ఉంటుందేమో, లేకపోతే 20 కోట్లు అయి ఉంటుంది. వేలకు వేలు అయితే ఖర్చు పెట్టట్లేగా కోట్లు.
కమోల్ అంటారా బాబు.
ఇట్లాంటి వాని కోసం 10 లక్షలు పెట్టుడు అంటే ఇప్పుడు ఏమొస్తుంది అన్న? 10 లక్షలతో ఏదో ఒకటి చేసుకోవచ్చు.
డాడీ చనిపోయిన తర్వాత వీళ్ళే నాకు ఇన్స్పిరేషన్. మెస్సీ కూడా
నమస్తే, welcome to krtv. ప్రస్తుతం మనం అయితే ఉప్పల్ స్టేడియం వద్ద ఉన్నాం. ఇక్కడ అంతా సందడి సందడిగా అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే ప్రపంచ స్థాయి ఆటగాడు, ప్రపంచం మొత్తం గుర్తింపు ఉన్న ఆటగాడు లియోనెల్ మెస్సీ ఈ రోజు హైదరాబాద్ కి రాబోతా ఉన్నాడు. ఇక్కడ ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ అయితే ప్రత్యేకంగా ఇందులో స్పెషల్ ఏంటంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఆడనున్నారు. మరి ఇక్కడ ఆ సందడి అంతా కూడా మనం చూడొచ్చు. యాక్చువల్లీ సాయంత్రం 4 తర్వాత మ్యాచ్ ఉన్నప్పటికీ ఇవాళ ఉదయాన్నే ఇక్కడ జనాలందరూ కూడా వచ్చేసి కాపు కాస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఈ మ్యాచ్ వల్ల, ఈ ఫ్రెండ్లీ మ్యాచ్ ఏదైతే నిర్వహిస్తున్నారో మరి దీనివల్ల నిజంగా తెలంగాణకు ఉపయోగం ఉన్నదా? హైదరాబాద్కి భవిష్యత్తులో ఈ మ్యాచ్ అనేది కీలకంగా మారనున్నదా? లేక ఇదంతా కూడా కేవలం డబ్బులు ఖర్చు వృధాగా పోతున్నట్టేనా అనే విషయాలన్నీ ఇక్కడికి వచ్చిన ఆడియన్స్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అభిమానుల మీరు?
లేదు, రొనాల్డో.
కాదు, రొనాల్డో. మీ ఫ్యాన్స్ రొనాల్డో ఫ్యాన్స్. మేము ఫుట్బాల్ అంటే ఇష్టం,
ఫుట్బాల్ అంటే ఇష్టమా మీకు?
దానికంటే క్రికెట్ అంటే ఎక్కువ ఇష్టం.
క్రికెట్ బాగా ఇష్టం అన్న. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ట్రోల్స్ చేస్తా ఉంటారు కదా, అదే ఇది అని.
కంకర మేస్త్రి.
ఆగురా, చెప్పలే ఆగు. అయితే ఆయన ఎందుకు పబ్లిసిటీ చేసుకు, మా ఇంటర్నేషనల్ గేమ్ కాబట్టి పబ్లిసిటీ చేసుకుందాం అని చెప్పి ఇక్కడ పెట్టారు. దానికి ట్రోల్స్ చేయటం అయ్యి అని కరెక్ట్ కాదన్న.
కరెక్ట్ కాదంటారా? అంటే ఇప్పుడు నిజంగా వాస్తవానికి చూస్తే అసలు రేవంత్ రెడ్డి గారికి ఇదంతా వృధా ఖర్చు, అవసరమే లేదు అనే ఇంటెన్షన్ చెప్తా ఉన్నారు.
కాదన్న,
కాదన్న ఖర్చు పెట్టేది ఆర్గనైజర్.
రే వృధా ఖర్చు ఎందుకైతే రే ప్రమోట్ చేసుకున్న గేమ్ ప్రమోట్ చేస్తుండే హైదరాబాద్ ఇంటర్నేషనల్ గేమ్ కాబట్టి దానికి ఇదంతా సెటప్.
గవర్నమెంట్ కాదురా పెట్టేది.
దీనివల్ల తెలంగాణకు ఉపయోగం ఉందంటారా? అంటే ఈ ఖర్చు
చాలా ఉంది, చాలా ఉంది.
నా తరపున అయితే తెలంగాణకు ఉపయోగం లేదు. యూత్ ఉన్నారు, జనాలు ఉన్నారు, ఎందరో గ్రాడ్యుయేట్స్ అయి ఉన్నారు. ఈ ఫండ్స్ వేరే వాటికి పెడితే తెలంగాణకు ఉపయోగం ఉంది. మెస్సీని అక్కడ నుంచి ఎక్కడనో మెస్సీని ఇక్కడ మ్యాచ్ పెట్టడం ఉప్పల్ స్టేడియంలో, మళ్ళీ వీటిని అంత ఈ పబ్లిసిటీ చేయడం, దీనివల్ల ఉపయోగం లేదు. రీసెంట్గా ఎలక్షన్స్ అప్పుడు ఎన్నో హామీస్ ఇచ్చారు.
కానీ మరి పెట్టుబడులు వస్తాయి కదా, గ్లోబల్ గా తెలంగాణ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది కదా అనేది.
రీసెంట్గా సమ్మిత్ అనేసి పెట్టారు, రీసెంట్గా జరిగింది. దానివల్ల రైజింగ్ వన్ అనేసి అది పెట్టారు, మళ్ళీ ఇది పెడుతున్నారు. ఇక్కడ డబ్బులు వేస్ట్ చేస్తున్నారు కానీ యాక్చువల్ ఫండ్స్ ఎక్కడ పెట్టాలి అన్న ఆలోచనలో లేరు. అంటే ఎలా అంటే ఈ ఫండ్స్ స్టడీస్ పైన కానీ లైక్ జాబ్స్ పైన కానీ పెడితే మనకు ఉపయోగం ఉంటుంది. యాక్చువల్గా
రేవంత్ రెడ్డి పెడతలేడన్న, ఆర్గనైజర్స్ పెడుతుర్రు. రేవంత్ రెడ్డికి సంబంధం లేదు ఇది. ఓన్లీ వస్తుండే గెస్ట్ లాగా ఆడుతుండే పోతుండే అంతే.
అదే ఈ పబ్లిసిటీ ఇక్కడ చేసే బదులు వేరే వాటిపైన చేసి యూత్ని కానీ గుంజడం కానీ ఇలాంటి చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్.
మనల్ని కాదు సరే, అంటే చెప్పండి ఇప్పుడు వాస్తవానికి మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పెట్టట్లేదంటే గవర్నమెంట్ దీనిపైన ఒక్క రూపాయి ఖర్చు చేయట్లేదు అంటారా?
అది కరెక్టేలే కానన్నా,
గవర్నమెంట్ చేయదు కదా అన్న, ఆర్గనైజర్సే పెట్టుకుంటారు కదా మొత్తం.
గవర్నమెంట్ మొత్తం స్పాన్సర్లు ఉన్నారు కదా,
వాళ్ళే పెట్టుకుంటారు, గెస్ట్ లాగా వస్తాడు, ఆడతాడు, వెళ్తాడు అంతే.
మొత్తం వాళ్ళే పెట్టుకుని స్పాన్సర్లు ఉన్నారు కదన్నా. కాబట్టి ఒక గేమ్ని ఒక దాన్ని ప్రమోట్ చేస్తుంది ఇక్కడ, అంటే గవర్నమెంట్ ఖర్చు ఏం లేదు దీంట్లో,
అంతే అన్న.
అంటే రేవంత్ రెడ్డి గారు ఎవరికి తెలియకుండా తెలంగాణ నిధుల్లో నుంచి కొన్ని కోట్ల రూపాయలు మెస్సీకి ఫ్రీగా ఇచ్చి తెలంగాణకు రప్పిస్తుండ అనేది ఒకటి ఉంది.
గవర్నమెంట్ ఖర్చు ఏం లేదు దీంట్లో.
రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్ ఎక్కువ చేసిండు అన్న. దుబ్బినా చాలానే ఉన్నది వాళ్ళది. ఈడు ఎంత చేసినాడో ఒక 10 కోట్లు అయి ఉంటుందేమో, లేకపోతే 20 కోట్లు అయి ఉంటుంది. వేలకి వేలు అయితే ఖర్చు పెట్టట్లేగా కోట్లు. అది
అట్లాంటి వేల కోట్లు గతంలో బీఆర్ఎస్ ఎక్కువ చేసింది అంటారు.
చేసింది కన్నా, చూస్తూనే ఉన్నాం.
ఒకవేళ
వాళ్ళ అక్కనే చెల్లెనో చెప్తుంది, కవితనే చెప్తుంది. మళ్ళీ కార్ రేజ్ అంటారు, అదంటారు, ఇదంటారు, ఆ గొర్రెలు గిర్రెలు అంటారు, అన్నీ జరుగుతున్నాయని తెలిసిందే. కానీ అది బయట పడదు.
అంటే ఇప్పుడు ఈ ఫార్ములాతో పోలిస్తే ఇది ఇంకా బెటర్ అని అంటారా?
ఇవన్నీ బెటరే కన్నా,
చాలా బెటర్ అన్న, చాలా బెటర్.
ఏ రకంగా బెటర్ అని ఫీల్ అవుతా ఉన్నారు?
ఏ
ఫుట్బాల్ గ్రోత్ అవుతుంది కదా అన్న ఇండియాలో. బెటరే కదా అది.
బెటరే కన్నా ఉంటుందన్న,
అయ్యే అవకాశం ఉంటుంది అంటారా?
అవుతుంది అన్న పక్క.
అవుతుంది.
అంటే ఇప్పుడు మీరు అవుద్ది అని అంటున్నారు కానీ వాస్తవానికి ఇక్కడ కేవలం ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ నిర్వహిస్తున్నారు తప్ప ఇక్కడ నుంచి ఒక ఫుట్బాల్ ప్లేయర్ని కావచ్చు, ఒక ఆటగాన్ని కావచ్చు బయటికి తీసుకొచ్చి
అవునన్న, ఇప్పుడు 2 టీమ్స్ ఆడితే
ఇప్పుడు రెండు టీమ్స్ ఆడారు అనుకున్నా, దాంట్లో ఎవరు బెస్ట్ ప్లేయర్ అన్నది తెలిసిద్ది కదా, అప్పుడు కొంచెం ప్రమోట్ అవుతుంది కదా మా అది
చూపించే ప్రయత్నం అయితే చేయట్లేదు కదా. సో అందులో ఉండే ఆటగాళ్ళ కన్నా కొంత అవకాశం దొరికేది ఉంటుందని అంటారు, అంతేనా?
ఉంటుంది కన్నా.
ఒకవేళ అంటే ఇప్పుడు ఈ మ్యాచ్ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెట్టుబడులు వస్తే గ్లోబల్గా తెలంగాణ ఎస్టాబ్లిష్ అవుతుంది అని అంటున్నారు. ఆ వచ్చే పెట్టుబడుల వల్ల తెలంగాణకు ఉపయోగం ఉందంటారా?
చాలా ఉంది కన్నా, ఉంటుంది,
ఉందంటారా? అంటే ఆల్రెడీ డెవలప్డ్గా ఉన్నది కదా హైదరాబాద్, అవసరమా అనేది ఒక
ఇంకా ఇంకా డెవలప్ అవుతుంది కన్నా.
హైదరాబాద్ ఎందుకు అవుతుంది అన్న?
ఇంకా డెవలప్.
తెలంగాణలో ఇప్పుడు ఖమ్మం ఉంది, లేకపోతే వరంగల్ ఉంది, అది అయ్యన్న చేస్తారు కదా.
తెలంగాణ అవుతుంది కదన్నా.
హైదరాబాద్ ఒక్కటే డెవలప్ చేయాలని ఏం లేదు కదా అట్లా.
ఓకే.
ఇప్పుడు బ్రో ఖమ్మం అన్నారు కదా, ఇటు హైదరాబాద్ కానీ ఖమ్మం కానీ వరంగల్ కానీ ఇవి డెవలప్లో ఉన్నాయి. ఇటు ఆదిలాబాద్ కానీ ఆసిఫాబాద్ కానీ మహబూబ్ నగర్ ఇవి డెవలప్ కాలేదు. ఇవి ఆల్రెడీ డెవలప్ ఉన్నాయి, వాటిపైన ఫోకస్ పెడితే ఇంకా అవి డెవలప్ అవుతాయి అనేసి నా ఒపీనియన్.
అదే అన్న, ఖమ్మం అంటే ఖమ్మమే చేస్తాడని కాదన్న, ఎగ్జాంపుల్ చెప్తున్నా, హైదరాబాద్ కాకుండా వేరే చేస్తాడు కానీ నాకు అది ఊత పదం కాబట్టి నేను అది
డిస్టిక్ అని చెప్పు.
ఒపీనియన్, మీ ఒపీనియన్ షేర్ చేసుకోవచ్చు, అందులో తప్పేం లేదు.
చెప్పిన అంతే. అంతే అంతే అన్న.
ఖమ్మం వాళ్ళు అంటారా బాబు?
ఇక అదన్న అట్లా.
ఇక అట్లా
మావాడు మెస్సీతో ఫోటో దిగుతాడంట అన్న, దూకి.
మెస్సీతో ఫోటో దిగడానికి రెడీగా ఉన్నారా?
10 లక్షలు ఎవరన్నా ఆర్గనైజర్లు ముందరికి
కానీ పైసలు లేవు,
పెట్టుబడి పెట్టేటోళ్ళు లేక అయిపోతుండ అన్న.
వస్తే దిగుదామని చూస్తున్నా.
స్పాన్సర్లు లేక మావాడు ఆగిపోతుంది అంతే.
ఎవరన్నా
ఒకవేళ 10 లక్షలు ఉంటే మెస్సీతో ఫోటో దిగుదువా?
ఎందుకు దిగుతాను?
ఏ అదే 10 లక్షలు దేనికన్నా
ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటా, ఇన్వెస్ట్ చేసుకుంటా. అది ఫోటో వల్ల ఏమొస్తుంది నాకు?
హైకోర్టు ఈయనే కడుతున్నా అన్న ఇప్పుడు ఇక్కడ రాజేందర్ నగర్లో. ఐడి కార్డు ఉంది కదా చూపి.
మామూలుగా సరే, నీ ఒపీనియన్ ఏంటి? ఇప్పుడు 10 లక్షలు ఖర్చు చేసి మెస్సీతో ఫోటో దిగే
వృధా ఖర్చు అన్న అది,
వృధా ఖర్చు అన్న,
వాళ్ళది
వేస్ట్, 10 లక్షలు వేస్ట్.
వృధా ఖర్చు, వేస్ట్ ఖర్చు అది.
అవసరం?
ఇట్లాంటి వాని కోసం 10 లక్షలు పెట్టుడు అంటే ఇప్పుడు ఏమొస్తుంది అన్న? 10 లక్షలతో ఏదో ఒకటి చేసుకోవచ్చు.
అరే ఎలక్షన్ వీడు పెడుతున్నా, వీడెత్తున్నా పోయి ఓటు. పార్టీ అయితే వాళ్ళు చేసుకుంటారు.
దాదా ముందుకు రా. దా, ఏం కదా, అరే దా.
ఇప్పుడు kranthi TVని ప్రమోట్ చేస్తున్నాం మనం ఎట్లా?
మనం పైకి లేపుతున్నాం. ఇప్పుడు మనం మాట్లాడిన దాన్ని బట్టే వాళ్ళు
అదే అదే.
పాపులేషన్ అది.
గేమ్స్ ఆడాలి అని ఉన్నాయి కదా అన్నీ. పైసలు తీయం, పైసలతో ఉంటాయి ఎంత లే, ఏం కాదు.
ఏం కాదంటారా? ఇట్లాంటి ఆటలను ఎంకరేజ్ చేయడం కరెక్టేనా?
ఎంకరేజ్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి.
చేయాలంటారా? అంటే కాకపోతే చాలా మంది చేస్తున్న విమర్శ ఏంటంటే అసలు ఇండియాలో ఎక్కువ మంది చూసేది ప్రాధాన్యం ఉన్న ఆట క్రికెట్, అసలు ఎవడు చూడండి ఎవరికి ఇష్టం
అసలు అన్నీ
ఎవరు ఎందుకు
లేని ఫుట్బాల్ ఎందుకు అంటున్నారు?
అన్నీ అన్నీ కావాలి.
చూడట్లేదన్న?
చూస్తారంటారా?
కేరళ నుంచి వచ్చారు, ఏ ఊరికి బిఎస్ఆర్ నుంచి వచ్చారు,
ఖాళీ క్రికెట్ ఒకటే లేవు, అన్నీ ఫుట్బాల్ చేయాలి, అన్నీ ఇట్లా రావాలి, ఇంటర్నేషనల్ టైప్కి ఆడవాలి.
ఒరిస్సా నుంచి వచ్చారు. ఇంకేముందన్న ప్రమోట్ చేయడానికి వాళ్ళు వాళ్ళు వచ్చారు కాబట్టి కన్నా బీహార్ నుంచి వచ్చారు.
బీహార్ నుండి కానీ వచ్చారన్న పంజాబ్.
ఓన్లీ తెలంగాణ కాదు కానీ బయట నుంచి కూడా వచ్చారు చాలా మంది, ఆడటానికి చూడటానికి కూడా వచ్చారు. మరి దానికి కూడా ఇట్లా బ్యాక్ పిచ్చింగ్ ఎందుకన్నా?
మళ్ళీ ఇట్లనే ఎక్కువ అయితే కదా మన తెలంగాణ అన్ని ఇట్లా పోతుంది మన దేశంతా. దానికోసం అన్నీ చేయాలి గేమ్స్, అన్నీ పైసలు చూడవద్దు, పైసలు ఏం లేవు, మంచిగా చేయాలి. ఇంకా ఇంకా గేమ్స్ ఎక్కువ చేయాలి.
యాక్చువల్లీ నేను బళ్ళారి నుంచి వచ్చింది.
బళ్ళారి నుంచి.
బళ్ళారి నుంచి వచ్చింది.
బళ్ళారి
నేను ఎంతంటే మా డాడీ చనిపోయిన తర్వాత వీళ్ళే నాకు ఇన్స్పిరేషన్. అంటే కన్నా ఇంకా లైఫ్లో మా మెస్సీ, మెస్సీ కూడా
Who is your inspiration? Okay, Messi. Messi, oh tattoo కూడా వేసుకున్నావా?
టాటూ వేసుకున్నా.
Very good,
I'm truly inspiration. అంటే నేను ఏమంటే నేను ఆఫ్టర్ సక్సీడ్ తర్వాత డెఫినెట్లీ సపరేట్గా మీట్ అవుతా మెస్సీ.
టాటో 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 నికాలో టాటో.
అదే
ఎందుకు మెస్సీ అంటే ఓకే, మెస్సీ అంటే ఎందుకు అంత అభిమానం ఎందుకు చెప్పండి?
లే కరెక్ట్,
ఎందుకంటే ఇప్పుడు నేను చిన్నపిల్లడు అంటే ఒక 10 years అయింది. అప్పుడు మా డాడీ చనిపోయింది. అప్పుడు తర్వాత నన్ను చూసుకుంది మా అన్ననే. మా అన్న తర్వాత నేను ఇన్స్పిరేషన్ అయింది మెస్సీని. అప్పుడు నేను స్కూల్లో ఉన్నప్పుడు డివిజన్లో బళ్ళారికి పాయింట్ మేము ఫుట్బాల్ ఆడేకి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ట్రూలీ ఇన్స్పిరేషన్గా ఫీల్ అవుతున్నాము ఎప్పటికైనా కానీ.
ఓకే, ఫుట్బాల్ అంటే చాలా ఇష్టమా?
ప్రతి
చాలా ఇష్టం.
ఫుట్బాల్ ఆడడం మేము క్రికెట్ బాగా ఆడతా. తర్వాత మెస్సీ బర్త్డేకి మా ఊర్లో ఇది కేక్ సెలబ్రేట్ చేస్తాము.
ఓకే, ఇప్పటికీ కూడా
ఇప్పటికీ కూడా మొన్న కూడా కేక్ కట్ చేస్తాము జూన్ 25.
సంతోషంగా ఫీల్ అవుతున్నావా మెస్సీ హైదరాబాద్కి వస్తున్నందుకు?
చాలా ఫీల్గా ఉంది బ్రో. అంటే మాకు సమీపం అంటే బెంగళూరు కదా,
ఆయన కోసమే వస్తున్నాం.
అవును,
బెంగళూరు రాలేదు. మాది కూడా అంటే బళ్ళారి కదా, దగ్గరే బాడే కదా, అందుకని మా
బార్డరే కదా. అవును. ఇప్పుడు స్పెషల్గా దీనికోసమే వచ్చావా ఇక్కడికి?
వచ్చాం. నిన్న నైట్ అక్కడ ఆదోనిలో ట్రైన్ ఎక్కి ఇప్పుడు వచ్చాం పొద్దున
ఓకే, బళ్ళారి నుంచి వెళ్ళి స్పెషల్గా మెస్సీ కోసమే వచ్చావు.
వచ్చినాం.
ఓకే, మరి ఇప్పుడు కొందరికి ఫోటో దిగాలని కల ఉంటుంది, నీలాంటి ఇప్పుడు టాటో చేసుకున్న అభిమానులకు చాలా ఆశ ఉంటుంది కదా, మరి 10 లక్షలు పెట్టారు కదా ఒక ఫోటోకి, దాన్ని ఎట్లా చూస్తారు?
చాలా ఉంటుంది. ఇప్పుడు ఒక 10 లక్షలు పెట్టారు కదా ఇప్పుడు, అది వేస్ట్. తర్వాత మేము ఏమైనా ఆఫ్టర్ మా లైఫ్ ఏమైనా సక్సీడ్ అయిన తర్వాత వాళ్ళని సపరేట్గా మీట్ చేయొచ్చు కదా.
పర్సనల్గా మీట్ కావాలి, సో ఆ లక్ష్యం పెట్టుకున్నావు.
అదే నా
ఓకే ఓకే, ఆ గోల్ ఉంది నీకు.
అప్పటి నుంచినే అట్లా పెట్టుకోను. ఆ గోల్ ఉంది. డెఫినెట్గా అర్జెంట్ అయినా కానీ వెళ్తా, అక్కడ నుంచి కలుస్తాను పక్కా.
ఓకే, అర్జెంటీనా అయినా వెళ్ళి కలుస్తావు. Thank you.